నమస్తే అండి, welcome back to our channel Explore with Veda. ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. సో గైస్, బేసిక్ గా నేను ఎవరికైనా ఒక సహాయం చేశాను అనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా నేను ప్రతిఫలం అనేది ఆశిస్తాను. ఇప్పుడున్న జనరేషన్ అంతా కూడా అలానే ఉందండి. సో ఈవెన్ దో మన పిల్లలు పేరెంట్స్ రిలేషన్ కూడా అలానే ఉంది అని చెప్పొచ్చు అనమాట. సమాజంలో చాలా మంది గొప్ప వ్యక్తులు ఉన్నారండి. అదే విధంగా మన అనంతపురంలో చూస్తే కొంతమంది వ్యక్తులు ఆ కుటుంబమే కాకుండా, కుటుంబంలో వ్యక్తుల గురించి క్షేమ సమాచారాల గురించి కాకుండా, సో కుటుంబంతో పాటు సొసైటీలో ఉన్న వాళ్ళని కూడా మనం మనకు చేతనైనంత సహాయం మనం చేయాలి అని చెప్పేసి మన అనంతపురంలో చాలా మంది అయితే ఉన్నారు. ముఖ్యంగా మన అనంతపురం విషయానికి వస్తే గీతా భవానీ మేడం అయితే నేను పరిచయం చేయాలండి. సరే, సొంత డబ్బులతో ఎలాంటి స్పాన్సర్స్ లేకుండా, ఎవరు కూడా ధన సహాయం చేయకుండా తన కష్టపడి సంపాదించిన డబ్బులతో సో నిరాశ్రులైన వృద్ధులు కావచ్చు, ఓల్డ్ ఏజ్ హోమ్ స్టార్ట్ చేయడం జరిగిందనమాట మనకు అనంతపూర్లో. సో ఈ వెంచర్లో సో మొత్తం ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటుంది, అలాగే టెంపుల్ ఉంటుంది. మొత్తం అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం, అసలు ఆవిడ గురించి తెలుసుకుందాం, ఏంటి ఎలా అని చెప్పేసి తెలుసుకుందామని నేను వచ్చేసానండి. సో బేసిక్గా నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అనంతపూర్లోని గొప్ప వ్యక్తుల గురించి మన ఛానల్ ద్వారా మనం తెలియజేయాలి. సో అది నేను చేసే ఒక వంతు సహాయంగా నేను భావిస్తున్నాను అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి కంటెంట్స్ మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా గొప్ప పని చేసే వాళ్ళ గురించి మాకు చెప్పండి, తెలియజేయండి. మేము ఖచ్చితంగా ఒక మా వంతు సహాయంగా మేము వీడియో చేసి 10 మందికి చూపిస్తాం అనమాట. ఇది లోపలికి వెళ్దామండి, అసలు ఓల్డ్ ఏజ్ హోమ్ ఎలా ఉంది ఏంటి అని గీతా మేడం ఏమేమి చేయించారు ఇక్కడ అని కూడా తెలుసుకుందామండి. సో అనంతపూర్ దగ్గరలో ఉన్న రామనేపల్లి దగ్గర అయితే ఉన్నానండి. మీకు చూసుకుంటే ఓల్డ్ ఏజ్ హోమ్ అనమాట. గీతా మేడం అయితే లోపలే ఉన్నారంట, రండి లోపలికి వెళ్దాం. అసలు రండి లోపలికి వెళ్దాం. సో గైస్, ఇది మెయిన్ హాల్ అండి. ఓం శ్రీ సద్గురు ఓల్డ్ ఏజ్ హోమ్ అండి. రామనేపల్లి దగ్గర అయితే గీతా భవాని గారు స్టార్ట్ చేశారు. సో మనతో ఉన్నారనమాట చాలా మంది పెద్దవాళ్ళు. అసలు వీళ్ళని ఒకసారి పలకరిద్దాము. సో ఏంటి వాళ్ళకి ఎలా సౌకర్యం ఉంది ఏమని కూడా తెలుసుకుందామండి. సార్ నమస్తే పెద్దయ్య. పెద్దయ్య, ఏం పేరు మీ పేరు?
నా పేరు రాజన్నమ్మ.
ఎంత వయసు మీకు?
71 అమ్మా.
ఎప్పటి నుంచి ఉంటున్నారు పెద్దయ్య ఇక్కడ?
సంవత్సరం మీద
అంత సౌకర్యంగానే ఉంది మీకు? సో ప్లేస్ కానీ ఉండడం కానీ తిండి అన్ని సౌకర్యంగా ఉంది మీకు.
అన్నిటికీ బాగుంది, బాగుంది.
వాతావరణం ఎట్లుంది? మొత్తం చెట్లు అంతా ఎక్కడ చూసినా చెట్లు ఉన్నాయి.
వాతావరణం బాగుంది. అవునమ్మా, వాతావరణం.
అలాగే మీకు గీతా మేడం కూడా పక్కన మీకు ఒక శివాలయం కూడా నిర్మించారు.
అయ్యో తల్లి, అవునమ్మా, బాగుందమ్మా.
ఎలా ఉంది అంతా?
అమ్మా తల్లి.
ఇక్కడ పెద్దయ్య ఉన్నారు. పెద్దయ్య, ఏం పేరు మీ పేరు?
ఆదినారాయణ రెడ్డి.
ఆదినారాయణ రెడ్డి. ఎప్పటి నుంచి ఉంటున్నారు పెద్దయ్య ఇక్కడ మీరు ఆశ్రమంలో?
నేను ఇప్పుడు సంవత్సరం అవుతుందమ్మా.
సంవత్సరం. మొత్తం అంతా సౌకర్యంగా ఉందా? ఉదయం లేచినప్పటి నుంచి ఏమేమి చేస్తారు ఇక్కడ మీరు?
మనం పొద్దున్న 4కి లేచి స్నానం చేసుకోవడము, పూజ చేసుకుని దేవుని ఇక్కడ భగవద్గీత చదువుకుంటాము. మళ్ళీ లేస్తానే గుడ్డలు పిండుకోవడము, అదే చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటాము.
మీ పనులు మీరే చేసుకుంటున్నారు మంచిగా. వాతావరణం ఎలా ఉంది ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉంది మహాతల్లి మాకు అందరికీ చూడు ఎట్లా ఎక్కడెక్కడ వాళ్ళకి అందరికీ మహాతల్లి ఎంత సౌకర్యం పెట్టిందంటే,
మొత్తం ఎటు చూసినా చెట్లు. ఇక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు, ఏ ఏ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు?
ఎక్కడెక్కడ బంటుకోకూరమ్మే అంతా ఇటుకు వచ్చి ఫ్రెండ్స్ ఒకరికొకరితో మాట్లాడుకొని ఫ్రెండ్స్.
ఇక్కడికి వచ్చాక మీ ఫ్రెండ్స్ అయిపోయారు అందరూ. మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మాది ఇక్కడ దగ్గర 10 మైళ్ళు బుక్క నేను 4 సంవత్సరాల నుంచి ఉండా అంటే అప్పుడప్పుడు పోతా అంటా వస్తాంటాను. ఇప్పుడు కంటిన్యూగా సంవత్సరం వచ్చి మళ్ళీ ఇక్కడే ఉన్నా.
ఇక్కడున్న పెద్దవాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేశాను. చాలా మంది కొంచెం ఎమోషనల్ అవుతున్నారు. అవన్నీ నేను క్యాప్చర్ చేయలేదన్నమాట. అండ్ చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ వీళ్ళందరినీ కలవడము. సో నీట్గా ఉన్నారనమాట, చక్కగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ శుభ్రంగా ఇక్కడ ఉన్నారండి. సో గీతా మేడం అయితే మంచి మంచి సదుపాయం కల్పించారనమాట. ప్రజెంట్ వచ్చేటప్పటికి ఇట్లా బెడ్స్, కార్డ్స్ అన్ని కూడా అరేంజ్ చేశారు, మీరు చూడొచ్చు అనమాట. ఈ సెక్షన్ అంతా కూడా సో మగవాళ్ళు ఉండడానికి సెక్షన్ అనమాట. ఆడవాళ్ళకి సపరేట్ గా మనకు బెడ్స్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో దీనికి డివైడ్ చేసి ఇదే హాల్లో డివైడర్ చేసేసి ఇటు సైడ్ అంతా కూడా ఆడవాళ్ళు ఉండడానికి సపరేట్ గా మీకు సదుపాయం అనేది కల్పించడం జరిగింది ఇక్కడ. సో నెక్స్ట్ అండి, ఎవరికి వాళ్ళు వాళ్ళ వంతు సహాయం అయితే చేస్తున్నారు ఈ ట్రస్ట్ విభాగంలో మీరు చూసుకున్నట్లయితే చిత్రాల గురుమూర్తి గారండి. సో అస్ట్రాలజర్ అనమాట. గుడి నిర్మాణంలో కానివ్వండి, ఈ బిల్డింగ్ నిర్మాణంలో కానివ్వండి, మొత్తం అంతా కూడా తన పాత్ర అయితే ఉందని చెప్పొచ్చు అనమాట. సార్ నమస్తే సార్. సో ఈ ఆశ్రమం స్టార్ట్ అయినప్పటి నుంచి మీ పాత్ర అయితే ఉంది కదా, అసలు ఎట్లా స్టార్ట్ అయింది, మీరు ఏమైనా కొన్ని షేర్ చేసుకోగలరా మాతో?
ఆమె మా మూల కారణము. మేము ఊరికే దాంట్లో సహాయకులు మాత్రమే, తోచినంత.
గుడి నిర్మాణంలో విగ్రహాలు సెలెక్షన్ కానీ ఇవన్నీ మీరే చేశారని విన్నాను.
సారు మాకన్నిటికీ మా పెద్దగా అన్నిటికీ అండగా ఉన్నారు.
సీతారాముల విగ్రహాలు అక్కడ వచ్చే విగ్రహాలు నేనే ఇచ్చినాను.
సో ఇలాంటి ఆశ్రమంలో లేక ఇట్లాంటి ట్రస్ట్ విభాగంలో కూడా ఎవరి వంతు వాళ్ళ సహాయం అయితే చేయొచ్చు అనమాట. ఆ డీటెయిల్స్ అన్ని నేను మాట్లాడతాను. ఫస్ట్ అయితే గీతా మేడంతో మనం మాట్లాడి తర్వాత డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకుందామండి. నమస్తే గీత గారు, చాలా విన్నాను మీ గురించి.
నమస్తే.
సో ఇప్పుడు చూసాను కూడా కల్లారా నేను. సో రాగానే సో శ్రీ సద్గురు స్వామి ఆశ్రమం ఇది వచ్చేసి ఓం శ్రీ ఆశ్రమం.
ఓం శ్రీ సద్గురు దాస.
ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేశారు? ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే ఒక ఇల్లు, పిల్లలు, మన వరకు మనకు స్వార్థం, మనమే బాగుండాలి, మనమే బాగుండాలి, ఇంతే నడుస్తుంది. ఇప్పుడు ఇంత ల్యాండ్ తీసుకొని పర్టికులర్ గా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఎవరైతే స్తోమత లేని వాళ్ళకి అని చెప్పాలి, ఇట్లా అందరినీ దృష్టిలో పెట్టుకొని మీరు ఓల్డ్ ఏజ్ స్టార్ట్ చేశారు. ఎలా సాధ్యమైంది? ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నాకు ముందు నుంచి కూడా కొంచెం ఆధ్యాత్మికమైన భావనలు ఎక్కువ అమ్మా. కొంచెం సేవ అంటే మనం పుట్టింది మన ఇంట్లో ముగ్గురు నలుగురు కోసం కాదు, మనము నేను అలా పుట్టలేదు, నేను అలా ఉండలేను అనే భావన అలా ఎప్పుడు వచ్చేది, బలంగా వచ్చేది. నేను అమ్మవారితో పూజ చేస్తూ కూడా అమ్మవారికి అదే చెప్పేదాన్ని. ఇంట్లో అత్త మామ అంతా ఉంటారు కదా, అట్లాగనే నేను అనుకునేదాన్ని. అమ్మవారితో చెప్ప, అమ్మ నేను ఒకరిద్దరి కోసం నేను బ్రతకలేను, నేను ఇట్లాంటి లైఫ్ నేను కాదు, నేను 10 మంది కోసం ఉండాలని. తర్వాత నేను 2008లో నాకు గురువు ఈశ్వర స్వామి మౌనగిరి స్వామి దగ్గర ఉపదేశం తీసుకున్నాను. తీసుకున్న 1 ఇయర్కే నాకు చాలా అంటే చాలా చాలా పాయింట్స్ అయితే నాకు ధ్యానంలో కావచ్చు, అలా పూజలో కావచ్చు, చాలా పాయింట్స్ వచ్చినాయి. 1 ఇయర్ లోపల మొత్తం ఆధ్యాత్మికంగా చాలా పాయింట్స్ ఇచ్చేసాడు గురువు నాకు ఇంట్లో ఉంటూనే. అలా అన్నీ వచ్చిన తర్వాత మా మదర్ 2010లో చనిపోయినారు. అప్పటి వరకు నేను ప్రతి సండే నేను మదర్ దగ్గరికి వెళ్ళేదాన్ని, నేను టెంపుల్ కూడా వెళ్ళను. అమ్మ నాన్న దగ్గరికే వెళ్ళి నేను వాళ్ళతోనే కొంచెం స్పెండ్ చేసేదాన్ని ఉన్న టైంని. మిగతా టైం అంతా బిజినెస్ బిజీగా ఉంటాను కదా. అమ్మ సడన్గా పోయేటప్పటికి నాకు అలాగా ఎదురు చూసే వాళ్ళు కావాలి, అని అనిపించి
ఎమోషనల్ అయిపోయారు గీతా మేడం.
వరకు నాకు ఆశ్రమం వెళ్తున్నాను కానీ నాకు నేను సపరేట్గా పెట్టాలి అనే ఆలోచన అయితే లేదు. కానీ అమ్మ పోయిన తర్వాత లేదు, ఇంకా మనం ఎప్పుడు ఇంతేనా లైఫ్లో చేసేయాలి వెంటనే, ఇలాంటి వాళ్ళ కోసం చేయాలి. ఎంతో మంది ఎదురు చూస్తుంటారు పిల్లల కోసము. అలాంటి తల్లిదండ్రులు అంటే అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. పిల్లలు లేని వాళ్ళు ఉంటారు, ఉన్న వాళ్ళు పట్టించుకోని వాళ్ళు ఉంటారు.
పట్టించుకొని ఉంటారు.
వాళ్ళందరూ నాకు అట్లా ఎదురు చూసే, మా అమ్మలాగా ఎదురు చూసే వాళ్ళు కావాలి అనిపించి నేను స్టార్ట్ చేయడం జరిగింది.
అండ్ ఇప్పుడు మనము ఆశ్రమంలో ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు మన దగ్గర ఇప్పుడు?
ఇప్పుడు 13 మంది అట్లా.
13 మంది ఉన్నారు.
ఒకసారి పెరుగుతుంటారు, 15, 16 అవుతారు. ఒకసారి వాళ్ళ ఇండ్లలో ఏదైనా మళ్ళీ కొంచెం పిల్లలతో కలవడము అట్లా కొంచెం మళ్ళీ తగ్గుతుంటారు, పెరుగుతుంటారు, తగ్గుతుంటారు.
అలా మీరు పర్టికులర్ గా మీరు ఉండి ఇంతవరకు ఉండాలి అలా ఏం లేదు, అట్లా ఏం లేదు.
అట్లాంటి రూల్స్ పెట్టం మేము. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏదన్నా వాళ్ళ పిల్లలతో కలిస్తే మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీస్తో మాకు హ్యాపీ. ఎందుకంటే మేమేమి జైలు కాదు ఇది, మేము ఇంతమంది ఉన్నారని చెప్పుకోవడం కోసము మేము అట్లా వాళ్ళని పెట్టము. వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చేస్తాం, వెళ్ళొచ్చు లక్షణంగా, ఉండొచ్చు.
ఇష్టమైన రోజులు ఉండొచ్చు, మళ్ళీ పిల్లల్ని చూడాలనుకున్నప్పుడు
వాళ్ళ పిల్లల్ని చూడాలన్నప్పుడు వెళ్ళొచ్చు, పెన్షన్స్కి వెళ్ళొచ్చు, వాళ్ళ పెళ్ళిళ్ళు ఏమన్నా బంధువుల పెళ్ళిళ్ళు అలా ఉంటాయి వెళ్ళొచ్చు. మేము ఏ రెస్ట్రిక్షన్స్ పెట్టము అలాంటివి. ఒకటే ఎప్పుడన్నా చాలా విసిగించి గొడవలు పెట్టుకొని వేరే వాళ్ళతో అలా ఎక్కువ విసిగించిన వాళ్ళని మాత్రం నెక్స్ట్ అలౌ చేయము. ఎందుకంటే వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని అంతే. కొంతమంది ఎంత చెప్పినా వినరు. అలాంటి చాలా మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఒక్కటే మేము అంతే తప్ప మిగతా వాళ్ళని ఎప్పుడు పోయినా, ఇప్పుడు మీరు అక్కడ ఒక ఆయనతో మాట్లాడినారు కదా రెడ్డి అని, ఆయన ఒక్కోసారి వాళ్ళ బాబుతో సెట్ అవుతాడు, వెళ్ళు లక్షణంగా అంటాం. మళ్ళీ లేదమ్మా నాకు మళ్ళీ ప్రాబ్లం వచ్చిందంటే సరే ఓకే అంటాం. మాకే ప్రాబ్లం రానికుండా గొడవలు లేకుండా ఇక్కడ ఉన్న వాళ్ళని ఎప్పుడైనా అలో చేస్తాం.
అండ్ మీకు ఈ ప్రాంతం చూసుకున్నట్లయితే చాలా పెద్దగా ఉంది, విశాలంగా చెట్లు పెట్టారు, ఒక గుడి స్థాపించారు, ఒక హాల్ వాళ్ళు ఉండడానికి కానీ అన్నిటికీ హాల్, వంటగది సపరేట్ గా పెట్టారు. ఇంత ప్లేస్ అనేది మీరు మీ ఓన్ ప్లేసా లేకపోతే ఎలా ఇదంతా కూడా?
నా ఓన్గా దీనికోసమే కొన్నా.
దీనికోసమే కొన్నారు.
నా మొత్తం నా దగ్గర ఉన్న అమౌంట్ అంతా పెట్టేసి ఫస్ట్లో ఎవరు మనల్ని నమ్మి ఎవరు వస్తారు, ఎవరు పెడతారు, పెట్టరు కదా. నా దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం పెట్టేసి మొత్తం దీనికోసమే కొన్నా. కానీ కొన్నా అది నాది కాదు, నాకు సంబంధం లేదు. ఎందుకంటే డే వన్ నుంచినే నాకు ఆ జ్ఞానం ముందే ఇచ్చి గురువు పెట్టించాడు. ఈ ప్లేస్ నేను కొన్నా అన్న నాకు ఆ రోజుకే తెలుసు, ఏది నాది కాదు.
అంటే ఇప్పుడు ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉన్న పెద్దవాళ్ళు కానీ, ఇప్పుడు మీరు సాధన చేసా అంటున్నారు, సో మీ గురువు గారు నేర్పించారు అంటున్నారు, సో వాళ్ళు కూడా దీనిపైన అంటే మీకు ఆ సాధన చేయడానికి కానీ ఆ జ్ఞానంలోకి వెళ్ళడానికి కానీ అలా చేసిన వాళ్ళే ఉంటున్నారా లేకపోతే మీరు నేర్పిస్తున్నారా వాళ్ళకి ఏమైనా?
వాళ్ళు చేసిన వాళ్ళు అంటూ తక్కువ అమ్మ వచ్చేది, ఎవరో ఒకరిద్దరికి తెలిసిన వాళ్ళు ఉంటుంది కొంచెం ధ్యానం అది. వీళ్ళందరికీ కొత్త, పల్లెల్లో నుంచి వచ్చిన వాళ్ళు, మామూలు ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు కదా. కానీ ఇక్కడికి వచ్చినాక ఆటోమేటిక్ గా వాళ్ళు టెంపుల్లో కూర్చొని అందరితో పాటు కూర్చొని, నేను కూడా వచ్చినప్పుడల్లా సండే సండే వాళ్ళకి కొంచెం చెప్తాను, ఆధ్యాత్మికమైన విషయాలు చెప్తాను. అట్లా వాళ్ళు కొంచెం బాగా ధ్యానం చేయడం అలవాటు అయిపోయింది. కొంతమంది 3:30కే లేసి కూడా ధ్యానం చేస్తున్నారు.
మళ్ళీ కొంతమంది వీళ్ళలో ఉపదేశం కూడా తీసుకున్నారు మళ్ళీ నా దగ్గర.
సో ఇకపోతే ఇప్పుడు మీరు ఇంత ల్యాండ్ కొన్నారు, మీ సొంత డబ్బులతో మీరు కొంటున్నారు, వీళ్ళకి మెయింటెనెన్స్ కానీ వాళ్ళకి డైలీ ఆహారాలు కానివ్వండి, సో ఈ పరిసరాల మెయింటెనెన్స్కి దీనికి ఎవరన్నా స్పాన్సరింగ్ ఇచ్చారా లేకపోతే మీరు ఎవరైనా అడిగారా?
స్పాన్సరింగ్ నేను ఎవరిని అడగలేదు. వాళ్ళే వాళ్ళు ఇస్తే వద్దనం. ఒక రూపాయి ఇచ్చినా కూడా రూపాయి ఇచ్చినావే నువ్వు అని అనం. మేము ఎప్పుడూ ఇట్లా చేతులు పట్టి మాకు అంటే గురువు ఆ జ్ఞానం అందించారంటే మనం ఎప్పుడూ సేవకులము భిక్షగాళ్ళం కిందే లెక్క. ఇంతమందికి తీసుకున్నామంటే ఎవరు రూపాయి ఇచ్చినా తీసుకుంటాం, రూపాయి ఇవ్వకపోయినా ఊరికే ఉంటాం, అడిగేదంటూ ఉండదు. కానీ టెంపుల్ అప్పుడు అట్లా కావాలంటే కొంచెం చెప్పినాం, ఇవి ఉన్నాయి మీరు ఎవరైనా ఇష్టం ఉంటే ఇవ్వండి అని. అంతే తప్ప నాకు ఇష్టం లేకుండా బలవంతంగా తీసుకొని ప్రెషర్ చేసి చేసుకోవడం ఇష్టం ఉండదు నాకు. ఆ భగవంతుడు కూడా నాకు అలాగనే జరిపిస్తున్నాడు. కానీ మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు నాకు, మా బాబు హెల్ప్ చేస్తున్నాడు, మా ఆడపడుచు కూడా హెల్ప్ చేస్తుంది.
ఓకే. అంటే మీ వాళ్ళే మీరు చేసే పనులు నచ్చి వాళ్ళు ఇచ్చినారు.
చూసి వాళ్ళే ఇచ్చినారమ్మా, వాళ్ళే ఇచ్చినారు.
ఇప్పుడు నెక్స్ట్ మేడం, శివాలయం కూడా, శివాలయము రామాలయం కట్టించారు ఇక్కడ. సో దీని గురించి చెప్పండి, దీని స్థాపితం ఎప్పుడు జరిగింది, ఏమి?
2020లో అంటే హాల్ కన్స్ట్రక్షన్ అప్పుడు మిడిల్లో ఉన్నప్పుడే టెంపుల్ కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాను. కానీ ఫినిషింగ్ అయితే 2020లో చేసి ప్రతిష్ట జరిగింది 2020లో.
శివాలయము రామాలయము ఇక్కడ.
గర్భాలయాలు రెండు, శివాలయము రామాలయము. మళ్ళీ బయట హాల్లో ఏమో అమ్మవారు లలితాదేవి, వినాయకుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రాధాకృష్ణులు అందరూ
సో ప్రతి ఏటా కూడా ఏ టైంలో ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుంటాయి?
ఇక్కడ శివ కళ్యాణం ఇప్పుడు శివరాత్రికి, మళ్ళా సీతారామ కళ్యాణం శ్రీరామనవమికి జరుగుతుంది. కళ్యాణాలు రెండు కళ్యాణాలు చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు ఎవరైనా రావచ్చు ఇక్కడ, ఇక్కడ రామనేపల్లికి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు.
ఎవరైనా రావచ్చు, ఎవరైనా వాళ్ళ ఇష్టం అమ్మా.
అండ్ ఇప్పుడు
ఇది ఎందుకంటే అందరూ ఆనందపడాల్సిన ప్లేస్ కదా. టెంపుల్ ఉంది అందరి కోసము, ఇది ఒక ఆశ్రమము గేట్లు వేసుకుని ఉండే అట్లా కాదు. నాకు ఎందుకంటే ఎంతమంది ఇది ఒక పుట్టినిల్లు లాగా భావించాలనుకుంటాను. అందరికీ పుట్టినిల్లు ఇది. దేవుడు ఆలయం అంటే దేవుడు ఎవరు? అందరికీ తల్లిదండ్రి, ఒక్కరికి కాదు కదా. కాబట్టి ఇది భగవంతుని ప్లేస్, ఎవరైనా హాయిగా రావచ్చు, కొంచెం సేపు సేద తీరి వెళ్ళొచ్చు. కావాలంటే అక్కడ భోజనాలన్నీ అరేంజ్ చేస్తారు, తిని వెళ్ళొచ్చు. మాకు అట్లా మేము అందరూ బిడ్డలే కదా దేవుడికి, మనకు సంబంధం లేదు కదమ్మా.
ఇంత గొప్ప మనసు కానీ ఇంకా ఇంత ఇంత గొప్పగా ఆలోచించాలన్నా కూడా ఏదైతే రెగ్యులర్గా ఉన్న మనుషులకి రాదు మేడం. ఇది ఎవరైతే మీరు జ్ఞానం తీసుకుని ఉంటారో ఆ దైవ చింతనలో ఉన్న వారికి ఇవన్నీ కూడా అబ్బుతాయని అనిపిస్తుంది కదా. సో ఇకపోతే ఇప్పుడు మీరు చెప్పినట్లే ఇప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు ఇక్కడ ఉన్నారు. సో ఇప్పుడు ఎవరైనా మనలో చాలా మంది చూసే వాళ్ళు కానివ్వండి, మనకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, సో వాళ్ళ లైఫ్లో జరిగే ఏమైనా బర్త్డే పార్టీస్ కానివ్వండి, సో మ్యారేజెస్, ఏమైనా ఈవెంట్స్ వీళ్ళతో సెలబ్రేట్ చేసుకోవచ్చా ఇక్కడ?
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
వాళ్ళకు కొంచెం బాగా అనిపిస్తుంది.
వాళ్ళు వచ్చి ఇక్కడ కావాలన్నా చేసుకోవచ్చు, లేదా మేము చేయలేము మీరు అక్కడ వాళ్ళకి భోజనాలు పెట్టండి అంటే కూడా ఇక్కడ పెట్టి వాళ్ళకి ఫొటోస్ అవి వాట్సాప్లో సెండ్ చేస్తాం.
సో మీ నెంబర్ ఇద్దామా అయితే? సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవుతారు.
ఇవ్వచ్చు. Okay okay.
So number ఇస్తాను. అండ్ ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళందరికీ తెలుస్తుంది మేడం. ఇప్పుడు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళల్లో సో ప్రతి ఒక్క చోట క్యాస్ట్, శివాలయం ఉంది, మనకు రామాలయం ఉంది, ఇది వచ్చిన ప్రతిసారి క్యాస్ట్ అనేది వస్తుంది ఇక్కడ. సో మతంతో సంబంధం ఉందా ఇక్కడ రావడానికి, సంబంధం లేదా?
మతం సంబంధం లేదు, కులము మతం అనేది సంబంధం లేదు.
సంబంధం లేదు.
నాకు అల్లా అయినా క్రీస్తు అయినా రాముడైనా ఒక్కటే. ఎందుకంటే ఒకసారి మనం ధ్యానంలో డెప్త్ గా వెళ్ళిపోయిన తర్వాత రూపాలు నామాలు మాయమైపోతాయి. దేవుడు నాకు రూపం లేదు, నామం లేదు, అణు అణువునా ఉన్నా అని మాకు ధ్యానంలో ఇచ్చేస్తాడు. అలా ఇచ్చినప్పుడు అణువు కంటే వేరేగా ఏ దేవుడు ఉంటాడు, ఏ మనిషి ఉంటాడు? కాబట్టి నేను మతానికి కులానికి ఇంపార్టెన్స్ ఇవ్వను. ఏ మతమైనా, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా హిందువులైనా నాకు ఒక్కటే. మతం కులం అనేది ఏం లేదు.
సో గైస్ చూసారు కదండి ఇవాళ వీడియో. సో గీతా భవానీ గారు అండి. సో నేను మొదట్లో అనుకున్నట్లే నేను అనుకున్న దానికంటే కూడా ఒక డబల్ త్రిబుల్ టైం ఇక్కడికి వచ్చి చాలా విషయాలు నేను తెలుసుకున్నానండి. సో ఒక ఆశ్రమం నడిపిస్తున్నారు కొన్ని ఏళ్ళ నుంచి అంటే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఒక వచ్చిన తర్వాత ఈ వాతావరణం కానీ ఇదంతా చూస్తుంటే నిజంగానే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వాళ్ళు ఉండాలండి సమాజంలో. సో ఇప్పుడు నేను కూడా నా వంతు సహాయంగా మీ ముందు ఒక వీడియో అయితే పెట్టాను అనమాట, 10 మందికి తెలియాలి అని చెప్పేసి. మీరు కూడా సో మీ పర్టికులర్ అకేషన్స్ లో మీరు సెలబ్రేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మనం పార్టీస్ కానీ ఆర్ట్ కానీ ఏటి కానీ చాలా డబ్బులు వరకు పెట్టేస్తుంటాము. ఒక్క సంవత్సరం కాకపోయినా ఒక్క సంవత్సరం అయినా మీలో కొంతమంది అయినా ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకుంటే ఆ ఒక్క రోజైనా వాళ్ళతో మీరు ఉన్నట్లు ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది. స్క్రీన్ పైన అయితే నేను గీతా భవాని గారి నెంబర్ అయితే ఇచ్చానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అండ్ ఇకపోతే ఈ ప్లజెంట్ వాతావరణంలో మనకు రామనేపల్లి దగ్గరే అనమాట మనకి ఉండేది ఆశ్రమం వచ్చేసి. ఎవరైనా మీరు వీకెండ్స్ లో మీ పిల్లలతో కానీ చక్కగా వచ్చి ఇక్కడ స్పెండ్ చేయాలనుకున్నా కూడా welcome చెప్తున్నారండి. సో మీకు ఇక్కడైతే ఎలాంటి ఇబ్బంది కూడా లేదనమాట. సో అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చెప్పేసండి. అట్లీస్ట్ మనం చూసిన 100 మందిలో ఒక ఇద్దరికి ఉపయోగపడినా కూడా నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. And thank you so much అండి. సో ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ నేను చూపిస్తూనే ఉంటాను. మన ఛానల్ పక్కాగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ యాక్టివేట్ చేసేసుకోండి. సో మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.